నమస్తే, welcome to T S News. Sardar Yadavindra Singh stadium ములాన్పూర్లో పంజాబ్ కింగ్స్ రాజస్థాన్ రాయల్స్ని ఫేస్ చేయబోతోంది. రాయల్స్ ఫైవ్లో ఫోర్ గెలిచి ఎయిట్ పాయింట్స్ తోటి టేబుల్ టాప్లో ఉంటే పంజాబ్ కింగ్స్ ఎయిత్ పొజిషన్లో ఉంది. సో కాబట్టి పంజాబ్కి విజయం చాలా అవసరం. మామూలుగా హెడ్ టు హెడ్ చూసినప్పుడు పంజాబ్ డామినెన్స్ అనేటువంటిది కనబడుతోంది. Out of twenty nine they face eighteen matches Punjab గెలిచింది. సో ఆ ఆధిపత్యాన్ని మరొకసారి కొనసాగించాలి అని పంజాబ్ భావిస్తూ ఉంటుంది. But Rajasthan Royals last match అనూహ్యమైనటువంటి పరాజయం ఎస్ఆర్హెచ్ చేతిలో టూ రన్స్ డిఫీట్. సో కాబట్టి దాని నుంచి బయటపడాలి అని చెప్పేసి అని భావిస్తూ ఉంటుంది రాజస్థాన్ రాయల్స్. కాకపోతే రెండు టీములకి కూడా ఇంజురీ కన్సర్న్స్ అనేవి ఉన్నాయి. అటు లియామ్ లివింగ్స్టోన్ అవైలబిలిటీ మీద ఇంకా క్లారిటీ రాలేదు. ఒకవేళ అదే జరిగేట్లయితే కనుక మరొకసారి సికందర్ రజా మిడిల్ ఆర్డర్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈవెన్ రాజస్థాన్ విషయంలో Trent Boult availability still in suspense, ఎందుకంటే లాస్ట్ మ్యాచ్ కూడా కేవలం రెండు ఓవర్లు మాత్రమే వేశాడు. సో కాబట్టి ట్రెంట్ బౌల్ట్ ఒకవేళ అవైలబుల్ లేకపోతే ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేటువంటిది రాజస్థాన్ మీద ఉంటుంది. కానీ ఇప్పటికే రాజస్థాన్ అనూహ్యంగా పవర్ ప్లేలో వికెట్ని తీయటంలో ఫెయిల్ అయింది. అటు బెంగళూరుతో జరిగినటువంటి మ్యాచ్ కావచ్చు, లేకపోతే లాస్ట్ మ్యాచ్ చాలా అరుదుగా చూస్తాం ట్రెంట్ బౌల్ట్ లాంటి బౌలర్ ఉన్నటువంటి టీము పవర్ ప్లేలో వికెట్లని తీయలేకపోవటం. బట్ అదే జరిగింది లాస్ట్ టూ మ్యాచెస్. సో కాబట్టి వాళ్ళ స్ట్రెంతే పవర్ ప్లేలో వికెట్లను తీసి ప్రత్యర్థి మీద ఒత్తిడి పెంచడం అనేటువంటిది. ఎప్పుడైతే ఆ బలమే లోపించినప్పుడు ఖచ్చితంగానే టీం స్ట్రగుల్ అవుతూ ఉంటుంది. సో మరొకసారి దాని నుంచి బయటపడాలి అని చెప్పేసి అని ఆలోచిస్తూ ఉంటుంది. కుల్దీప్ సేన్ రూపంలో వాళ్ళకి మంచి బౌలర్ దొరికాడు. కానీ లాస్ట్ మ్యాచ్ ఏకంగా నైన్టీన్త్ ఓవర్లో ట్వంటీ రన్స్ ఇచ్చేసి ఓటమికి కారణమయ్యాడు తన జట్టుకి. ఈవెన్ అలాగనే ఆవేష్ ఖాన్ కూడా లాస్ట్ మ్యాచ్ ఫిఫ్టీన్ రన్స్ని డిఫెండ్ చేసుకోలేకపోయాడు గుజరాత్ టైటాన్స్తో జరిగినటువంటి ఆ మ్యాచ్. రషీద్ ఖాన్ లాస్ట్ బాల్కి కావాల్సినటువంటి ఆ విన్నింగ్ బౌండరీని సాధించి తన జట్టుకి విజయాన్ని అందించాడు. మరొకవైపు అటు సీనియర్ బౌలర్ అశ్విన్ జట్టుకి చాలా బరువుగా తయారవుతూ ఉన్నాడు. ఈవెన్ గుజరాత్తో జరిగిన మ్యాచ్లో సెవెంటీన్త్ ఓవర్ ఎంతో నమ్మకంతో సంజు అతనికి బౌలింగ్ ఇస్తే ఏకంగా సెవెంటీన్ రన్స్ సమర్పించి అక్కడే గుజరాత్ టైటాన్స్ విన్నింగ్ మొమెంటం అందుకునేలాగా చేశాడు. ప్లస్ ఇంత మటుకు కేవలం ఒకే ఒక్క వికెట్ని తీసుకున్నాడు అతను. అందుకని మరి అశ్విన్ని కొనసాగిస్తారా లేదా అనేటువంటిది చూడాలి. కాకపోతే ఒక రెండు మ్యాచ్ల్లో మాత్రం as a batsman at number five ఒక క్యామీ ఇన్నింగ్స్ ఆడాడు. అది ప్లస్ పాయింట్ అశ్విన్కి. ఇంకా టీంలో కొనసాగుతున్నాడు అంటే అదే మేజర్ ప్లస్. కానీ అలాంటి సందర్భంలో ఒకవేళ అయితే కనుక అవసరమైతే అశ్విన్ని ఇంపాక్ట్ ప్లేయర్గా వాడుకోవచ్చు. కానీ యాజ్ ఏ బౌలర్ ఘోరంగా విఫలం చెందుతున్నాడు. మరొక ఎండు చహల్ అఫ్కోర్స్ ఎప్పట్లాగానే వికెట్ల వేటలో ఉంటున్నాడు. ప్రతి మ్యాచ్లో కూడాను ఎకానమీ బౌలింగ్ అండ్ వికెట్స్ తీస్తూ ఉన్నాడు. కాబట్టి చహల్ తోటి వచ్చిన ఇబ్బంది లేదు. కానీ ఖచ్చితంగానే అశ్విన్ ఒక భారమే జట్టుకి. అలాగనే ట్రెంట్ బౌల్ట్ కనుక ఒకవేళ అవైలబుల్ లేకపోయేట్లయితే అది కూడా జట్టుకి ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. మరొకవైపు శిఖర్ ధావన్ ఇంత మటుకు ఒకే ఒక్క హాఫ్ సెంచరీ సాధించాడు. అతని ఫామ్ కూడా పంజాబ్ని చాలా చాలా ఇబ్బందులకు గురి చేస్తోంది. ఈవెన్ లాస్ట్ మ్యాచ్ హైదరాబాద్తో జరిగినటువంటి మ్యాచ్ భువనేశ్వర్ కుమార్ని ముందుకొచ్చి ఆడేటువంటి ప్రయత్నం, క్లాసెన్ అద్భుతమైనటువంటి స్టంపింగ్. సో అందుకని యాజ్ ఏ క్యాప్టెన్ అటు గబ్బర్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటు బౌలర్లు కూడా ఆశించినటువంటి విధంగా రాణించట్లేదు. Even Prabhsimran Singh is okay, but కావాల్సినటువంటి యాక్సలరేషన్ని ఇవ్వలేకపోతూ ఉన్నాడు. శామ్ కరణ్ ఎస్ ఖచ్చితంగానే అటు ఆల్రౌండ్ షో చేస్తూ ఉన్నాడు. ఇప్పటికే ఒక హాఫ్ సెంచరీ సాధించాడు, ఏకంగా man of the match first మ్యాచ్లోనే. So మరొకసారి శామ్ కరణ్ నుంచి అదే రకమైనటువంటి ప్రదర్శనని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు గబ్బర్. బట్ ఏదైనా ఒక టీమ్గా పెర్ఫామ్ చేయడంలో మాత్రం కొద్దిగా ఇబ్బంది పడుతుందని చెప్పచ్చు. అర్ష్దీప్ సింగ్ అఫ్ కోర్స్ పవర్ ప్లేలోనే వికెట్లని తీస్తూ ఉన్నాడు. He is in good form. So కాబట్టి ఎక్కువగా బౌలింగ్ భారం అర్ష్దీప్ మీద పడేట్టుగా కనబడుతూ ఉంది. అతనికి మరొక ఎండ్లో కనుక బౌలర్లు సహకరించేట్లయితే ఖచ్చితంగానే ఆర్ఆర్ని కంట్రోల్లో ఉంచేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే ఆర్ఆర్కి హెట్మేర్ దాకా బ్యాటింగ్ డెప్త్ ఉంది, అదే ఇక్కడ గమనించాల్సినటువంటిది. సో అందుకని అంత బలమైనటువంటి బ్యాటింగ్ డెప్త్, అలాగనే కంపేర్ చేసుకుంటే కనుక బౌలింగ్ వనరులు కూడా ఎక్కువగా ఉన్నటువంటి రాజస్థాన్ రాయల్సే ఖచ్చితంగానే పంజాబ్ మీద విజయాన్ని సాధిస్తుంది. మ్యాచ్కి ఫేవరేట్ అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. Thank you. Thanks for watching T S News.